Hi friends, welcome back to our channel Sanvi vlog. మేమైతే మా ఆయనకైతే నైన్ మంత్స్ ట్రైనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన నెక్స్ట్ డేనే మేము ఇంకా మెదక్ చర్చికి అయితే వచ్చినాం అనమాట, పిల్లలను తీసుకొని.
క్లాస్
కన్నీ
ఇంకా పిల్లలు అయితే ఏ విధంగా ఆడుతున్నారో చూడండి.
దా
వెనకాల చూడండి. దా దా అది చూడు,
దించామని దించు,
అది చూడు నాన్న మమ్మీని
కిందికి దించు, లడ్డుని దించు, ఆడుతుంది లడ్డు.
ఈడ ఇట్లా నేనే కూడా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకో. అది చూడు మమ్మీ, మమ్మీని చూడు.
శాండీ
సన్నగా తీసుకో.
ఇద్దా శాండీ. ఆపు ఆపు ఆపు.
చేస్తున్నాను.
ఆ?
ఇంకా ఇంటి నుండి అయితే నేను లంచ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళిన. ఇంకా అవి తిన్న తర్వాత ఇంకా లాస్ట్ ఇంకా ఎండింగ్ అనమాట ఇది. వచ్చేటప్పుడు శాన్విని ఎత్తుకొని అలా ఇంకా ఆడిపించుకుంటూ ఆమెతో ఉన్నా. ఓకేనండి, మీకు కనుక మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మంచి పప్పు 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 మంచి పప్పు పప్పు గిట్లి ఏ పప్పి పప్పి పప్పి.
తాటి చెట్లు అవన్నీ.
ఆగా, ఫోన్ ఇయ్యకు.
మెదక్ చర్చిలో మాత్రం పిల్లలతోని ఈ విధంగా గడిపినాం అన్నమాట. అంతేనండి మన వీడియో.